శ్రీ క్రోధి నామ సంవత్సరం జ్యేష్ఠమాసం ఋతువు ఉత్తరాయణం తిథి బహుళ విధియతే తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలు వరకు తదుపరి తదియా నక్షత్రం పూర్వాషాఢ సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు వరకు తదుపరి ఉత్తరాషాఢ వర్జ్యం అర్ధరాత్రి రెండు గంటల పంతొమ్మిది నిమిషాలు నుండి తెల్లవారుజాము నాలుగుకు ఏడు నిమిషాలు వరకు దుర్ముహూర్తం నాలుగు ఇరవై ఐదు పీఈం నుండి ఐదు పాయింట్ ఒకటి మూడు వరకు అమృతడియలు మధ్యాహ్నం రెండు గంటల పదిహేడు నిమిషాలు నుండి మధ్యాహ్నం నాలుగుకు తొమ్మిది నిమిషాలు వరకు రాహుకాలం సాయంత్రం నాలుగున్నర నుండి సాయంత్రం ఆరు గంటలు వరకు యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటలు పీఈం నుండి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు మేషం ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరిగి విశ్రాంతి లభించదు చేపట్టిన పనులలో అవరోధాలు ఉంటాయి వృత్తి వ్యాపారాలు మరింత నిరాశ కలిగిస్తాయి దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది వృషభం ఆకస్మిక ధనలాభం కలుగుతుంది కొన్ని ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు కలిసివస్తాయి వృత్తి వ్యాపారాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి ఉద్యోగముల వివాదాలు సర్దుమణుగుతాయి నూతన వాహనం కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం సందడిగా ఉంటుంది మిథునం బృహమున వివాహ ప్రస్తావన వస్తుంది ఆలోచనలు ఆచరణలో పెడతారు బంధుమిత్రులు నుండి శుభవార్తలు అందుతాయి నూతన వస్తు వాహన లాభాలు పొందుతారు వృత్తి వ్యాపారాలలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని లాభపడతారు ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు కర్కాటకం సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి ఆకస్మికంగా ప్రయాణాలు వాయిదా వేస్తారు ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుంది సంతాన విద్య ఉద్యోగ విషయాలలో కొంత నిరుత్సాహం తప్పదు సింహం చేపట్టిన వ్యవహారాలలో అవరోధాలు ఉంటాయి బంధుమిత్రులతో మాట పట్టింపులుంటాయి స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి వృత్తి వ్యాపారాలలో మరింత ఒత్తిడి పెరుగుతుంది ఉద్యోగస్తులు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు నిరుద్యోగులకు మరింత కష్టం తప్పదు కన్యా సంతానానికి నూతన విద్యావకాశాలు లభిస్తాయి కొన్ని వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలను అందుకుంటారు వృత్తి వ్యాపారాలలో నష్టాలు భర్తీ చేస్తారు ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు తుల ప్రయాణాలలో వాహన ఇబ్బందులుంటాయి అనుకున్న సమయానికి పనులు పూర్తి కావు ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి బంధుమిత్రులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది వ్యాపారస్తులకు వచ్చిన అవకాశాలు చేజారిపోకుండా చూసుకోవాలి ఉద్యోగ విషయంలో ఉన్నతాధికారులతో ఊహించని సమస్యలు కలుగుతాయి వృశ్చికం కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి వ్యాపారాలలో ఉన్నత ఫలితాలను పొందుతారు ఉద్యోగస్తులకు శ్రమకు అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు నూతన వాహనం కొనుగోలు చేస్తారు ధనుస్సు ఇంటా బయట ఊహించని సమస్యలు ఎదురవుతాయి చేపట్టిన కార్యక్రమాలలో స్వల్ప వివాదాలు ఉంటాయి దాయాదులుతో స్థిరాస్తి వివాదాలు తప్పవు వృత్తి వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి ఉద్యోగ వాతావరణం నిరుత్సాహపరుస్తుంది దూర ప్రయాణాల వలన శారీరక శ్రమ పెరుగుతుంది ధన పరంగా జాగ్రత్తగా వ్యవహరించాలి మకరం వృత్తి వ్యాపారాలలో మరింత పుంజుకుంటాయి చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి స్థిరాస్తి వివాదాలు రాజీ చేసుకుంటారు ఉద్యోగస్తులకు సహోద్యోగులు సహాయంతో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది కుంభం అనుకున్న పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి మిత్రులతో సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి వృత్తి ఉద్యోగాలలో చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు ఇంటా బయటమీ మాటకు విలువ పెరుగుతుంది మీనం కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యపరుస్తుంది ముఖ్యమైన వ్యవహారాలలో అవాంతరాలు ఉంటాయి దీర్ఘకాలిక రుణ ఒత్తిడి పెరగటం వలన శారీరక మానసిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి వ్యాపారాలు నత్తనడకగా సాగుతాయి ఉద్యోగమున ఒడిదుడుకులు పెరుగుతాయి నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ తప్పదు